News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని narpala మండలంలో గల నడిమిదొడ్డి గ్రామంలో త్రాగునీటి కష్టాలు ఇప్పట్లో తీరవని గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఎస్సీ కాలనీలో త్రాగునీరు రాక దాదాపుగా సంవత్సరం కావస్తుంది. సంబంధిత నీటి శాఖ అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా మా నీటి గోడు ఎవరూ పట్టించుకోవడం లేదని ఆ గ్రామ ప్రజలు తమ నీటి బాధను తెలియజేశారు. గ్రామంలోని ఈడిగ వీధి, కోట వీధి తదితర ఏరియాలో త్రాగునీరు రాక రెండు నెలలవుతుంది. ఈ సమస్యని పై స్థాయి అధికారుల వద్దకు తీసుకెళ్లగా వారేమాత్రం ఈ సమస్యను పరిష్కరించడం లేదని, పంచాయతీ శాఖ వారు త్రాగునీటి కోసం సుమారు నాలుగైదు బోర్లు వేయించారు కానీ ఏ బోర్లోనూ నీరు పడలేదని, కనీసం సంబంధిత అధికారులు ఒక నీటి ట్యాంకర్ను గ్రామంలో తిప్పి నీటి సమస్యను తాత్కాలికంగా పరిష్కరించకపోవడం గమనార్హం. గ్రామంలో ఉన్న త్రాగునీటి ఎద్దడిని దృష్టిలో ఉంచుకొని ఒక వ్యక్తి పంచాయతీ కార్యదర్శి అనుమతితో తమ పొలంలో ఉన్న బోర్ నుంచి నీటిని ట్రాక్టర్ ట్యాంకర్లోకి నింపుకొని గ్రామంలోని కొంతవరకు నీటి ఎద్దడిని పరిష్కరింపజేస్తున్నాడు. కానీ పంచాయతీ శాఖ వారు ఆ ట్రాక్టర్ ట్యాంకర్ను గ్రామంలో తిప్పినందుకు ఎటువంటి బిల్లును ఇప్పటి వరకు చెల్లించకపోవడం విచారకరమని ప్రజలు తెలిపారు. బిల్లులు చెల్లించకపోవడం వల్లనే నీటి ట్రాక్టర్ ట్యాంకర్ను గ్రామంలో తిప్పడం లేదని ప్రజలు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సత్వరమే మా గ్రామానికి నీటి ఎద్దడి లేకుండా చేయాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మాదిగిళ్ళకి ఉరువే కరువా, వాళ్ళు వాళ్ళకే తోలుతారు.
మీరు ఎవరు అధికారులను అడగలేదమ్మా?
ఎవరు అధికారి?
ఇక్కడ పంచాయత్ సెక్రటరీ.
పంచాయతీ అంటే నీళ్ళు లేవు, ట్యాంకులు తోలుతున్నాము. ఆ ట్యాంక్ ఈ ఊరందరికీ ఒక ట్యాంక్ అయితే ఎప్పుడైతుంది? ఎప్పుడైతే నీళ్లు లేవు మా దగ్గర అయితే ఉరువే లేవు పాపం.
నేను ఒకటి అడుగుతానమ్మా, మీరందరూ ఇలాగే ఖాళీ బిందెలు తీసుకొని పెద్ద స్థాయి అధికారి దగ్గర ఎంపీడీఓ దగ్గరికి పోవాలి కదా, అప్పుడు మీకు ఏమైనా సమస్య వస్తుంది కదా, ఆ సమస్య పరిష్కారం చేయొచ్చు కదమ్మా.
ఎన్ని రోజు ఎన్ని రోజుల నుంచి రాలే? సంవత్సరం నుంచి నీళ్ళు ఎవరు ఏం పట్టించుకోలేదు అధికారులు? మీరు అధికారుల దగ్గరికి పోలేదా? మరి ఎట్లా మీ పరిస్థితి? మీ పరిస్థితి ఎట్లా నీళ్ళు?
ఒక్కరు చెప్పండి.
ఒకటే మాటే, తాగేకి లేవు, ఫిల్టర్ నీళ్ళు పట్టుకుంటున్నాము, ఆడన బోర్లు ఆడుతా అంటే ఎత్తుకొచ్చుకుంటున్నాము.
మీ పేరు పెద్దమ్మ? ఏం పేరు పెద్దమ్మ?
ఎన్ని రోజుల సమస్య?
నారాయణమ్మ.
ఈ సమస్య ఎన్ని రోజులు మీకు? రెండు నెలలు. ఈ ఊర్లో ఏదో ట్యాంకర్ తోలుతున్నారని విన్నాము.
వారానికి ఒకనాడు తోలుతారు.
రాలే. ఎందుకు రాలే?
ఒకటే కాబట్టి ఒకటే ఊరంతా.
ఇప్పుడు ఎందుకు ఆపేసినాడు ఆ పిల్లడు? ఇప్పటికైనా తిప్పుతున్నాడు ఆ పిల్లోనికి కానీ బిల్లులు వేయలే కదా వాళ్ళు. మళ్ళీ మీరందరూ నీళ్లు పట్టుకున్నప్పుడు మీరు కూడా ఆ పిల్లోనికి సపోర్ట్ పోవాలి కదా. బిల్లు లేనిలా వీళ్ళకి ఇస్తే ఇంకో మళ్ళీ బాగా తిప్పుతాడని మీరు కూడా పెట్టాలి కదా, అడగాలి కదమ్మా, మీరు అధికారిని అడగాలి కదా, నిజమే కదా. వాళ్ళకి కానీ డీజిల్కు ఏదైనా రావాలి కదా. ఊరినే తిప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో పోతే మీ ఇంట్లో ఏంటి పని చేస్తారు? అందుకే మేము ఇంకో ట్యాంకర్ గురించి కూడా మాట్లాడతాం. అందుకే అమ్మా ఇంకో.